Hi friends, welcome to M L A Varanasi Surya. Icon బాబుకి తుత్తరాగడం లేదు. ఎక్కడ ఫ్రీ పబ్లిసిటీ కనిపిస్తే అక్కడ వాలిపోతున్నాడు. డేగలాగా, గద్దలాగా, ఇంకొక కొంచెం ఇంకో రెండు అడుగులు ముందుకు వేస్తే గుంట నక్కలాగా వాలిపోతూ ఉన్నాడు. ఎందుకు అంటే, ఒకటి ఫ్రీ పబ్లిసిటీ వస్తుంది, వాలిపోతే తప్పేంటి అనేది ఒక ఆప్షన్. రెండో ఆప్షన్ ఏంటంటే, జనసేన మనిషి అయితే ఇంకా తుత్తరాగదు మనోడికి. అందువల్లే జానీ మాస్టర్ విషయంలో ఆ ఇష్యూ జరుగుతున్నప్పుడు ఝాన్సీ మేడంను దింపారు. ప్రెస్ మీట్ పెట్టించి ఆ అమ్మాయికి ఒక పెద్ద హీరో సపోర్టు ఉంది అని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇప్పించేసి, ఇదంతా వెనక ఉన్నది చిన్నపిల్లని చెప్తారు, ఇది ఐకాన్ బాబే వెనకల సపోర్టు అని చెప్పి తను పబ్లిసిటీ చేసుకుంటున్నాడు అని చెప్పి వస్తాడు చూడండి, ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తాడు. ఇష్యూ ముదిరే కొద్దీ ఐకాన్ బాబు సారు ఫ్రేమ్లోకి వచ్చేస్తారు, ఆ అమ్మాయికి అభయహస్తం ఇస్తున్నాను అని చెప్పేసి. సో ఇష్యూ విషయం పక్కన పెడితే ఐకాన్ బాబుకి తుత్తరెందుకు అంటున్నాను. సరే, ఈ అమ్మాయి విషయమే తీసుకుందాం అబ్బా. ఈ అమ్మాయికి సపోర్ట్ ఇవ్వడం, వెనక ఉండి అవకాశాలు ఇవ్వడం తప్పేం కాదు. ఎందుకంటే ఒక అమ్మాయి టాలెంటెడ్ పర్సన్ ఎదుగుతుంది అంటే అవకాశం ఇవ్వడం తప్పు కాదు. మరి ఇదే ఐకాన్ బాబుని జన సైనికులు వీరమహిళలు అడుగుతున్నారు. గతంలో పుష్ప సినిమాలో కేశవ క్యారెక్టర్ చేసిన ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, నీ పక్కనే చేశాడు, అవునా? ఆ ఆర్టిస్ట్ ఒకానొక సిచ్యువేషన్లో ఒక అమ్మాయి తన కేశవ అనే క్యారెక్టర్ మోసం చేయడమో ఇంకొకటో ఇంకొకటో తను చనిపోయింది. అంత పెద్ద ఇష్యూ జరుగుతున్నప్పుడు ఆ అమ్మాయికి సపోర్టుగా ఎందుకు నిలబడలేదు? ఇష్యూ చాలా పెద్దది, మీడియాలో వచ్చింది, అందరూ చూసి ఉంటారు. సో నిజంగా అక్కడ నువ్వు సపోర్ట్ ఇచ్చేవాడివైతే ఆ అమ్మాయికి, చనిపోయిన అమ్మాయికి ఎందుకు సపోర్ట్ ఇవ్వలేదు? ఎందుకు సపోర్ట్ ఇవ్వలేదు? పైగా అసలు ఎక్కడ కూడా రియాక్ట్ అయినట్టు, ఐకాన్ బాబు రియాక్ట్ అయినట్టు ఎక్కడా న్యూస్ కూడా లేదు. అంతకు మించి తను చేసిన తప్పు ఏంటంటే, ఐకాన్ బాబు చేసిన తప్పు ఏంటంటే, క్లియర్గా తెలిసిపోతుంది చూడండి. తను చేసిన తప్పు ఏంటంటే ఆ కేశవ క్యారెక్టర్ని మరలా పుష్ప టూలో కంటిన్యూ చేయడం. తప్పు చేశాడు అని క్లియర్గా తెలిసినప్పుడు పుష్ప టూలో ఆ క్యారెక్టర్ని, ఆ క్యారెక్టర్ చేస్తున్న మనిషిని ఎందుకు కంటిన్యూ చేస్తున్నావు? పబ్లిసిటీ రాదనా? ఎందుకంటే చిన్న ఆర్టిస్టు, తన మీద మ్, ఏదైనా నెగిటివ్ డిస్కషన్ చేసినా ఏం చేసినా ఆ చనిపోయిన అమ్మాయికి సపోర్ట్ చేసినా కూడా పెద్ద పబ్లిసిటీ రాదనా? పబ్లిసిటీ కోసమా ఇవన్నీ ఐకాన్ బాబు? ఇక్కడేంటి, జనసేన పార్టీలో తను ఒక లీడర్గా ఉన్నారు జానీ మాస్టర్. పైగా జానీ మాస్టర్ ఒక అద్భుతమైన కొరియోగ్రాఫర్ అందరికీ తెలుసు, ఇండస్ట్రీ అందరికీ తెలుసు. సో సింపుల్గా పబ్లిసిటీ వస్తుందనా? నేను ఇష్యూ గురించి డిస్కస్ చేయట్లే, నీ నక్క తెలివితేటల గురించి నేను డిస్కస్ చేస్తున్నా. సో my dear ఐకాన్ బాబు, జనాలు చూసేవాళ్ళు పిచ్చోళ్ళు కాదు. సో నీ పనికిమాలిన పబ్లిసిటీ ఆపు. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్గా నిన్ను ఎప్పుడు మిమ్మల్ని గౌరవిస్తాం, కానీ ఇలాంటి చీప్ ట్రిక్స్ చేస్తూ మంచువారి ఫ్యామిలీ కంటే దరిద్రంగా తయారవ్వద్దు. ఇది నా చిన్న సలహా. జనసేన టార్గెట్ చేయడం వల్ల ఏమొస్తుంది? ఏమొస్తుంది? మేము కొంతవరకే లైన్ దాటకుండా ఉండేది. లైన్ దాటిపోయిందనుకోండి, మాటలు వేరే ఉంటాయి, ఎదుటివాడు ఎవడైనా కావచ్చు. సో my dear ఐకాన్ బాబు, నీ చీప్ పబ్లిసిటీ ఆపి మడిసి జేబులో పెట్టుకో. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.